Praise the lord. ఈ ఉదయకాలంలో ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని ఈ లోకంలో ఎంతో చక్కగా ఆనందంగా ఉండమని సృజించాడు. అయితే మనం ఏం చేశాము అంటే, మొట్టమొదటి ఏదేను అనే ఆ వనము ఎంత అందంగా ఉన్నది కదా, ఎంత అందమైనటువంటి ఒక తోట. అయితే ఆ తోటలో దేవుడు సృష్టించి పెట్టినటువంటి ఆదాము హవ్వలు చేసినటువంటి ఆ పాపం వలన, అవిధేయత వలన ఏం జరిగింది? చాలా భయంకరమైన పాపం ఈ లోకంలోనికి వచ్చేసింది. అందువలన మనమంతా కూడా పాపులమైపోయాము. అయితే ఆ పాపమును సరిచేయడానికి ప్రభువైన యేసుక్రీస్తే ఈ లోకానికి రావాల్సి వచ్చింది. లండన్ ఇంగ్లాండ్ దేశంలో ఒక అందమైనటువంటి బ్యూటిఫుల్ లేక్ ఉందంట. అది దాని పేరు కానిస్టన్ వాటర్ అనేది. అది ఒక చాలా అందమైన సరస్సు, లేక్ డిస్ట్రిక్ట్ అని దానికి పేరు. దాన్ని అంటారు. లేక్ డిస్ట్రిక్ట్లో ఉండేటువంటి ఒక అందమైన లేక్ అది, సరస్సు. అయితే అది చాలా ఫేవరెట్ వెకేషన్ స్పాట్ అక్కడ యూకేలో ఉండేటువంటి వాళ్లకు. చాలామంది అక్కడికి వెళ్ళి ఒక పిక్నిక్ స్పాట్ లాగా, వెకేషన్ స్పాట్ లాగా అక్కడికి వెళ్తూ ఉంటారు. అయితే ఆ వాటర్స్ బోటింగ్కు చాలా పర్ఫెక్ట్గా ఉంటాయట, బోటింగ్కు, స్విమ్మింగ్కు. అంతేకాకుండా మిగతా బో వాటర్ స్పోర్ట్స్ ఉంటాయి కదా, మరి స్పోర్ట్స్ వాటర్లో ఆడేటువంటి స్పోర్ట్స్ ఏవైతే ఉంటాయో వాటి కోసం కూడా అది ఆ నీళ్లు చాలా చక్కగా పనిచేస్తాయని ఆ వాటర్ ఆ లేక్లో చాలా చాలా ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటారంట. చాలా అందమైన బ్యూటిఫుల్ సెట్టింగ్ అన్నమాట. అయితే ఏమైందంటే పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో డొనాల్డ్ క్యాంబెల్ అనే అతను ఒక బ్లూబర్డ్ కే సెవెన్ అనే హైడ్రోప్లేన్, అంటే హైడ్రోప్లేన్ అంటే ఇలా నీటి మీదనే నడుస్తుంది కదా, అలాంటిదన్నమాట. అది చాలా ఎంత స్పీడ్గా వెళ్ళాలి అనే రీతిలో ఈ క్యాంబెల్ అనే అతను బ్లూబర్డ్ కే సెవెన్ అనే హైడ్రోప్లేన్ని ఏర్పాటు చేశాడు. అది ఏమైందంటే చాలా అంటే తనేమనుకున్నాడు, వరల్డ్ రికార్డుని బ్రేక్ చేయాలని, అంత స్పీడ్, వాటర్ స్పీడ్ రికార్డ్ చేయాలని అనుకున్నాడు. అయితే ఏమైందంటే టాప్ స్పీడ్కి వెళ్ళిపోయాడు. మూడు వందల ఇరవై ఎనిమిది ఎంపీహెచ్ అంటే మీటర్ పర్ అవర్, అంత స్పీడ్గా వెళ్ళాడు. అయితే ఏమైందంటే అంత స్పీడ్గా వెళ్ళి రికార్డ్ సృష్టించాలనుకునే అతనికి ఏమైందంటే ఆ బ్లూబర్డ్ అనే ఆ బోట్ క్రాష్ అయిపోయింది. క్రాష్ అయిపోయి అతడు చనిపోవడం జరిగింది. అంటే ఒక అందమైన స్పాట్లో ఒక దుఃఖం దుఃఖకరమైన సంఘటన జరగడం అన్నమాట. చాలా బాధాకరం కదా అది. ప్రపంచంలో ఇంకా అందరూ అది గుర్తు పెట్టుకున్నారు. ఆ క్రాష్ అయిపోయినటువంటి ఆ బోట్ని ఒక ఒక మ్యూజియంలో పెట్టి ఇప్పుడు అందరూ చూస్తూ ఉంటారన్నమాట. ఏ విధంగా ఒక అందమైన స్థలము దుఃఖకరమైనటువంటి సంఘటనకు ఆధారమైందో, అదేవిధంగా ఈ లోకంలో దేవుడు ఒక అందమైన తోటను సృష్టించాడు. ఏదేను తోట అది. అది ఎంతో అద్భుతంగా ఉంది. అనేకమైన వృక్షాలు, ఫలాలు, చెట్లు, సెలయేర్లు, నదులు అన్నీ కూడా పారుతున్నటువంటి ఒక మంచి అందమైన స్థలము. అనేకమైన జంతు జాలములు అక్కడ ఉన్నాయి. అయితే అందరూ సంతోషంగా ఉంటున్నటువంటి ఆ స్థలంలోనికి అపవాది ప్రవేశించడం, అపవాది ఆ మనిషిని శోధించడం, ఆ విధంగా శోధింపబడినటువంటి ఆదాము హవ్వలు దేవునికి విరోధంగా నడుచుకోవడం వలన పాపము, మరణము ఈ లోకానికి ఎంటర్ అయ్యాయి. ఈ లోకము ఎంతో అద్భుతమైన అందమైన ఈ లోకంలోనికి ఆ పాపము, ఆ మరణము ఏ విధంగా ఎప్పుడైతే ఎంటర్ అయ్యాయో ఈ లోకంలో ప్రతి ఒక్కరు కూడా భ్రష్టులైపోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా అపరాధం వలన చెడిపోయిన వారుగా ఉంటున్నారు. అయితే ఆ పరిస్థితిని సరిచేయడానికే దేవుడు ఒక వాగ్దానం చేశాడు. ఏమని వాగ్దానం చేశాడో మనకు గుర్తుంది కదా. ఆ స్త్రీతో ఆ స్త్రీకి ద్వారా వచ్చినటువంటి సంతానము, ఆ నరపుత్రుడు ఎవరైతే ఆ స్త్రీ ద్వారా సంతానం పుడతాడో ఆ స్త్రీ ద్వారా వచ్చినటువంటి సంతానం వల్లనే ఈ లోకంలో ఆ పాపం అంతా కూడా తిరిగి నాశనం అయిపోయి జీవము జీవము ఈ లోకంలోనికి వస్తుంది అని. అందుకే ఎప్పుడైతే ప్రభువైన దేవుడు తన యొక్క తాను ఇచ్చినటువంటి ఆ వాగ్దానం చొప్పున ప్రభువైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించాడు. దేవుడు అపవాదితో చెప్పిన మాటలు, నీకును స్త్రీకిని నీ సంతానమునకు ఆమె సంతానమునకు వైరం కలుగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమ మీద కొట్టు కొట్టుదువు అని చెప్పాడు కదా. అదేవిధంగా ఒక దేవు దేవుని కుమారుణ్ణి ఈ లోకానికి ఆయన పంపించాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన వచ్చి నీ కొరకు నా కొరకు ఆయన మరణించడం జరిగింది. అందుకే అపొస్తలుడైన పౌలు చెప్పినట్లుగా ఒక పాపం అనేది ఒక మనిషిని వలన వచ్చింది, ఆ అతని అపరాధం వలన వచ్చింది. అయితే అది ఏం జరిగింది, అక్కడ ఏం జరిగిందంటే శిక్షావిధి కలుగుటకు కారణమైంది. అయితే ఏ విధంగా శిక్షావిధికి కలగడానికి ఒక మనుషుడు కారణమయ్యాడో అలాగే ప్రభువైన యేసుక్రీస్తు అనే ఒక్క మనుష్యుడు ఈ లోకంలోనికి వచ్చి ఆయన చేసినటువంటి పుణ్యకార్యం వలన మనకు కృపాదానం కలిగింది. అంతే విధంగా అదే విధంగా జీవప్రదమైన నీతి మనకు కలిగింది. అందుకే ఆయన యొక్క అపరాధముల నుంచి మనం ఆ పని ఆ అన్ని అపరాధముల నుంచి కూడా మనం తప్పించబడిన వారమై మనము నీతిమంతులంగా చేయబడుతూ ఉన్నాము. అపరాధము ఎంతగా విస్తరిస్తుందంటే ధర్మశాస్త్రంను ఆధారం చేసుకుని కూడా అపరాధాలు చేస్తూనే ఉన్నారు. అయితే ఆ అపరాధం నుంచి మనల్ని తప్పించడానికి మనకు కృప ఈ లోకంలోనికి దేవుడు పంపించాడు. దేవుడు ఎంత కృపామయుడో కదా. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనకందరికీ కూడా ఆ కృప అపరిమితంగా విస్తరించేలాగా చేశాడు. నీతి ద్వారా కృప మనకు ఈ లోకంలోనికి ప్రవేశించింది. ఆ విధంగా మనము నిత్య జీవం పొందుకోగలుగుతూ ఉన్నాము. మరి ఎప్పుడైతే మనం ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరిస్తామో మనకు ఆ గొప్ప కృప మనకు కలుగుతుంది. అందుకే ప్రభువైన తండ్రి అయిన దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించాడు. ఆయన ఈ లోకమును ప్రేమించాడు. అందుకే కదా ఈ లోకంలోనికి ప్రభువైన యేసుక్రీస్తుని పంపించాడు. ఆయన ఈ లోకమును ప్రేమించను కాబట్టే తన యొక్క అద్వితీయ కుమారుని ఈ లోకానికి పంపుట ద్వారా మనకందరికీ కూడా నిత్య జీవం కలగడానికి మనము ఆయనను అంగీకరిస్తే చాలు. ఎవరైతే ఆయనను అంగీకరిస్తారో వారికి అందరికీ నిత్య జీవం కలగడానికి ఒక ఆధారం దొరికింది. కనుక మనం అర్థం చేసుకోవాలి, ఈ లోకంలో ఏం జరిగింది, ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, ఆయన చేసిన పని ఏమి, ఆయన యొక్క పుణ్యకార్యం ఏంటి, ఆ కృపాదానం ఏంటి, ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకుంటే అప్పుడు నిజంగానే మనం దేవుణ్ణి సంతోషంగా అంగీకరించగలుగుతాం. ఎవరు బలవంతంగా అంగీకరించలేరు, ఎవరు ఎవరిని బలవంతంగా మార్చలేరు. చాలామంది ఈ లోకంలో అంటూ ఉంటారు, మత మార్పిడి చేస్తున్నారు, మత మార్పిడి చేస్తున్నారు అని. కానే కాదు, మత మార్పిడి అనేది కాదు, ఇది మనసు మార్పిడి. అంటే మనుషులు చెప్తే ఎవరు కూడా మనసు మార్చుకోరండి. ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారు. అంతెందుకు, క్రైస్తవులుగా పుట్టినటువంటి వారే అనేక మంది ఉన్నారు. వారే ప్రభువుని అంగీకరించడం లేదు. యూదులు ఎంతమంది లేరు, యూదులు ఎంతమంది లేరు, వారు కూడా ప్రభువుని అంగీకరించడం లేదు. ఎందుకు అంగీకరించరు అంటే వారి హృదయంలో కార్యం జరగాలి, వారి హృదయంలో వారు అంగీకరించగలగాలి. వారి హృదయంలో ఎప్పుడైతే మార్పు అనేది కలుగుతుందో, అంటే వారు నిజంగా అర్థం చేసుకొని దేవుణ్ణి అంగీకరించగలుగుతారో, అప్పుడు మాత్రమే వారి హృదయంలో మార్పు అనేది జరుగుతుంది. అప్పుడు వారు తాము చేస్తున్నటువంటి అవిధేయ కార్యాలు, తాము చేస్తున్నటువంటి పాపపు కార్యాలన్నీ విడిచిపెట్టగలుగుతారు. అబద్ధాలు ఆడకుండా మా మానేస్తారు, దొంగతనాలు చేయకుండా మానేస్తారు, మరి నరహత్యలు చేసేవాళ్ళు నరహత్యలు మానేస్తారు. ఇవన్నీ ఎలా జరుగుతాయి అంటే ఒక్క దేవుని కార్యం ద్వారానే అది జరుగుతుంది. పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే మనం ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరిస్తామో పరిశుద్ధాత్ముడు మనలోనికి ప్రవేశిస్తాడు. ఆయన మనల్ని మన పాపములను ఒప్పింపజేస్తూ ఉంటాడు. అప్పుడు మనము మనకు తెలియకుండానే మన పాపములను ఒప్పు ఒప్పుకుంటూ ఉంటాము. జక్కయ్య పరిస్థితిని మీరు గమనించారా? జక్కయ్య ఏం చేశాడు? అతడు ఒక సుంకరి, అతడు పనికి మాలిన పనులు చేస్తూ ఉండేవాడు. అయితే అతడు ఒకసారి అతడు తను ప్రభు తనని పిలిచినప్పుడు, ప్రభువైన యేసుక్రీస్తు తనని పిలిచినప్పుడు, తను అతని ఇంటికి వెల్ నేను ఇంటికి నీ ఇంటికి వస్తాను అని చెప్పినప్పుడు అతడు తన ఇంటికి చాలా సంతోషంగా తీసుకువెళ్ళాడు. ఎందుకంటే ఎవరూ తన ఇంటికి రారు, అందరూ అతన్ని వెలివేసినట్లుగా చూస్తారు. ఎందుకంటే అతడు పాపి అని వాళ్ళ ఉద్దేశం. అయితే ప్రభు అంటున్నాడు, ఇతడు ఇతడు కూడా అబ్రహాము కుమారుడే, ఎందుకంటే నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అని చెప్తాడు. ఎందుకు రక్షణ వచ్చిందంటే ఒక్కసారిగా ప్రభువైన యేసు ఆయనతో మాట్లాడగానే, కేవలము ఎంత మాట్లాడి ఉంటాడు, అతని ఇంటికి పోయే లోపల ఏం మాట్లాడి ఉంటాడు? ఆయన ఏమీ చెప్పలేదు. నువ్వు మనసు మార్చుకోవాలి, నువ్వు నీ యొక్క జీవితం మార్చుకోవాలి అని ఒక్క మాట కూడా ఆయన చెప్పలేదు. కానీ ఆయన తన ఇంటికి రావడంతోనే అతడు తన మనసు విప్పి జక్కయ్య చెప్తూ ఉన్నాడు, నేను ఈ దినం నుంచి ఇంకా పాపం చేయను, నేను అన్యాయంగా ఎవరి దగ్గర తీసుకున్నానో అదంతా కూడా వెనక్కి ఇచ్చేస్తాను అని చెప్తూ వచ్చాడు కదా. ఒక్కసారిగా ఎలా మారిపోయింది అతని మనసు? కేవలం ప్రభువైన యేసుక్రీస్తు అతనితో మాట్లాడడం వల్లనే. ఈ లోకంలో ఎవరైనా మార్పు చెందుతూ ఉన్నారంటే దేవుని యొక్క మాట ఒక మాట వాళ్ళ మనసును తాకుతుంది. అందుకే వినుట వలన విశ్వాసం కలుగును అని చెప్పబడింది కదా. ఒక్కొక్కసారి వాక్యం చదివినప్పుడు కొంతమంది మారిపోతారు, ఒక్క వాక్యం ద్వారానే పట్టబడతారు. ఆ విధంగా పట్టబడిన ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి అంగీకరించగలుగుతారు. ఆ విధంగా వారు దేవుని బిడ్డలుగా మారుతారు. ఇది మనుషులు చేసే పని కాదు, ఇది దేవుడు చేసేటువంటి పని. కాబట్టి ఈ లోకంలో ఎంతో అందమైన ఈ లోకము ఎలా అపవాది వలన ఇంత భయంకరంగా మారిపోయింది. మనుషులందరి యొక్క మనసులు మారిపోయాయి. అయితే ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ప్రతి ఒక్కరిలో కూడా జీవమును నింపుతూ వస్తున్నాడు. ఆయన యొక్క మాట వింటే చాలు, జీవము నింపబడుతు జీవంతో వారి యొక్క హృదయం నింపబడుతుంది. కాబట్టి ఆ విధంగా మార్పు అనేది కలుగుతుంది. మనమంతా కూడా మార్పు చెందుతాము. అది దేవుడు కోరుకుంటున్నాడు. ఈ లోకంలో ప్రతి ఒక్కరు కూడా ఎవ్వరూ నశించుకోవడం ఆయనకి ఇష్టం లేదు. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఎవరైతే అపవాది చేతులలో పడి ఆ విధంగా అల్పులైనటువంటి రీతిలో అతని బంధకాలలో ఉన్నారో వారందరికీ విడుదల ప్రభువైన యేసుక్రీస్తు ఇస్తాడు. మనము ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరిస్తే చాలు, ఆయన మనకు విడుదలనివ్వడానికి ఎంతో సిద్ధంగా ఉన్నాడు. ఆ విధంగా ఆయన మన తన యొక్క చేతులు చాపి రమ్మని పిలుస్తూ ఉన్నాడు. మీ హృదయపు వాకిలి దగ్గర ఉంటూ ఆయన తలుపు తడుతూ ఉన్నాడు. మనం విని ఆ డోర్ ఓపెన్ చేశాడంటే ఆయన మన దగ్గరికి వస్తాడు, మన ఇంట్లోకి వస్తాడు, మనతో కూడా ఆయన భోజనం చేస్తాడు. ఎంత సంతోషకరమైన జీవితము. ఆయన ఉంటే మన ఇంట్లో ఎంతో శాంతి, ఆయన ఉంటే సమాధానం, ఆయన ఉంటే ఏ కలతలుండవు, కలహాలుండవు. ఆయన ఉంటే ఏ సమస్యనైనా మనం ధైర్యంగా ఎదుర్కోగలుగుతాము. అలాంటి గొప్ప కృపనిచ్చే దేవుడు మనకుండగా మనము మరి ఆ కృపను పొందుకోవడానికి సిద్ధపడదాం.
దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ఇంకా ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించలేదో వారందరూ కూడా తప్పకుండా దేవుణ్ణి అంగీకరించాలని నేను ఎంతగానో కోరుతూ ప్రార్థనలు చేస్తూ ఉన్నాను. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవా, సర్వోన్నతుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. ఈ లోకంలో ఈ లోకమును ఆ, అద్భుతంగా చేయడానికి, ఒక అద్భుతమైన ప్రదేశంగా మార్చడానికి ఈ లోకానికి మీరు వచ్చారు. అవును ప్రభా, నా పాపములను, మా అందరి పాపములను క్షమించినందుకు నీకు వందనములు. మా తండ్రి, మా కొరకు స్థలం సిద్ధపరచడానికి నీవు ఆల్రెడీ పరలోకంలో ఉన్నావు ప్రభా. మేము తండ్రి మరణించిన తర్వాత నీ దగ్గరకు వస్తాము. ఒక మంచి స్థలము, ఒక చక్కటి పరలోకంలో మేము జీవించగలుగుతాము, నీతో పాటు ఉండగలుగుతాము, సంతోషము సమాధానం అనుభవించగలుగుతాము. మా తండ్రి, అంత గొప్ప అవకాశం కొరకు మేము ఎదురు చూస్తూ ఉంటుండగా ఈ లోకంలో మేము ఉన్నప్పుడు మా పనులు, మా యొక్క జీవితాలన్నీ కూడా నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. ఈ దినం మరి మా పనులలో తోడుగా ఉండండి, మా ప్రయాణాలలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. ఎవరైతే నాయన ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి అందరికీ విజయం అనుగ్రహించండి. ఎవరికైతే ఏమి అవసరం ఉన్నదో అవన్నీ కూడా అవసరాలను తీర్చండి. మా తండ్రి, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి స్వస్థత అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి దేవా, ఎవరు ఏ కొరతలతో ఉన్నారో వారికి ఆ కొరతలన్నీ తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, అద్భుతములు ఆశ్చర్యం చేయగలిగిన దేవుడు, మరి ప్రతి ఒక్కరి అవసరం తీర్చి మమ్మల్ని అందరూ కూడా క్షేమంగా ఈ దినమంతా నడిపించమని మీ చేతులకు మమ్మల్ని మేము అప్పగించుకుంటూ యేసునామములో ఈ ప్రార్థన అంగీకరించమని వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.